నమస్తే, welcome to Ramraj library. మనం ఈ వీడియోలో భాగంగా పదో తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి మొత్తం కవి పరిచయాలను కోడింగ్ రూపంలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోతో మొత్తం మూడు నుంచి పదో తరగతుల వరకు ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలలోని కవి పరిచయాలను కోడింగ్ రూపంలో పూర్తవుతుంది. ముందుగా అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే మీకు నూతనోత్సాహంతో కొత్త వీడియోలను అందించే ప్రయత్నం చేస్తాను. ఇక పదవ తరగతి ఓల్డ్ బుక్లో ఉన్నటువంటి మొదటి పాఠం పేరేంటంటే మాతృభావన. ఈ మాతృభావన అనే పాఠాన్ని రచించినటువంటి వ్యక్తి ఎవరంటే గడియారం వెంకట శేషశాస్త్రి గారు. ఎవరైనా గడియారం వెంకట శేషశాస్త్రి గారు. ఆయన యొక్క రచనలు ఏంటంటే మురారి, శ్రీనాథ కవితా సామ్రాజ్యము, రఘునాథీయము, శ్రీశివ భారతము, పుష్పబాణ విలాసము, మల్లికా మారుతము. ఇవన్నీ కూడా గడియారం వెంకటశేష శాస్త్రి గారి యొక్క రచనలు. వీటిని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, మీకు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు తెలుసు కదా. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఆయన మురారి సినిమాలో ఒక కవిత రాస్తాడు. మురారి సినిమాలో ఒక కవిత రాస్తాడు. మామూలుగా అయితే అది ఒక పాట, మనకు గుర్తుంచుకోవటం కోడింగ్ కోసం ఆయన ఒక కవిత రాశాడు. ఏంటి ఆ కవిత అంటే, ఆ పాట ఏంటంటే, సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు సుముహూర్త మందిరానా. ఈ పాట ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ రచనలన్నీ కూడా ఈజీగా గుర్తుంటాయి. ఎలాగో చూసుకోండి. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు మురారి సినిమాలో కవిత రాశాడు. ఏంటా కవిత అంటే, సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు సుముహూర్త మందిరానా. మురారి సినిమాలో అంటే మురారి ఒక కవిత రాశాడు. శ్రీనాథ కవిత సామ్రాజ్యం, సీతారాముల కళ్యాణం. సీతారాములు, రాముడు రఘువంశరాజు కదా, అలా గుర్తుంచుకోండి. సీతారాముల కళ్యాణం, విరగలేదు ఆ శివుని విల్లు, శివుని విల్లు శ్రీ శివ భారతము, విల్లు శివుని విల్లు అంటే విలాసము, లేదా విల్లు, విల్లుతో ఏం చేస్తాం, బాణాలే కదా వేసేది. విరగలేదు ఆ శివుని విల్లు సుముహూర్త మందిరాన, సుముహూర్త మారుత, సుముహూర్త మారుత, మల్లిక మారుతం. ఈ విధంగా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు మురారి సినిమాలో ఒక కవిత రాశాడు. ఏంటా కవిత అంటే, సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు సుముహూర్త మందిరాన. సీతా మురారి సినిమాలో ఒక కవిత, ఎవరు? శాస్త్రి గారు. మురారి కవిత అంటే శ్రీనాథ కవిత సామ్రాజ్యం. సీతారాములు, రాముడు రఘువంశరాజు కదా. శివుని విల్లు శివభారతం, విల్లు విలాసము, సుముహూర్త మందిరాన మల్లిక మారుతం. రెండవ పాఠం అమరావతి, ఎవరు రచించారనేది మెన్షన్ చేయలేదు. నెక్స్ట్ మూడవ పాఠం జానపదుని జాబు. జానపదుని జాబు బోయి భిన్నం భీమన్న గారు. జాబు అన్నప్పుడే జా అంటే జానపదుని జాబు, భూ అంటే బోయి భీమన్న, ఈజీగా గుర్తుంటుంది. ఈయన యొక్క రచనలు ఏంటంటే పల్లెటూరి లేఖలు, జానపదుని జాబులు. పల్లెటూరి లేఖలు, జానపదుని జాబులు. జానపదుని జాబు అనే పాఠం పేరులోనే ఉంది కదా జాబు. జాబు అనేది లేఖకు పర్యాయ పదం. జా లేఖల్ని జాబులు అంటారు. ఈజీ గుర్తుంటాయి. పల్లెటూరు లేఖలు, జానపదుని జాబులు. తర్వాతి పాఠం పేరేంటంటే వెన్నెల. వెన్నెల అనే పాఠాన్ని రచించింది ఎవరంటే ఎర్రన గారు. ఎర్రన గారు ఈయన కవిత్రయంలో ఒకరు, కవిత్రయంలో మూడో వారు. ఈయన అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి యొక్క ఆస్థాన కవి. ఇక ఈయన యొక్క రచనలు ఏంటంటే ఈయన ఆంధ్ర మహాభారతంలో అరణ్య పర్వ శేషము రాశాడు. నన్నయ్య రాస్తాడు కదా ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలో మూడున్నర ఆశ్వాసాలు రాస్తాడు కదా. ఆ మిగిలిపోయిన ఆశ్వాసం, అరణ్య పర్వంలో మిగిలిపోయిన ఆశ్వాసాన్ని ఎర్రన గారు రచిస్తారనమాట. ఈయన రామాయణము, నృసింహ పురాణము అనే ఇతర రచనలు కూడా రాశారు. ఈ నృసింహ పురాణాన్ని అయితే అహోబిలం లక్ష్మీ నరసింహస్వామికి అంకితం ఇస్తాడు. ఇక రామాయణాన్ని ప్రోలయ వేమారెడ్డికి అంకితం ఇస్తాడు. ఇక ఆంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వ శేషమునైతే రాజరాజ నరేంద్రునికి ఈయన అంకితం ఇస్తాడు. ఎందుకంటే నన్నయ్య తన రచనని రాజరాజ నరేంద్రునికి అంకితం ఇచ్చాడు. ఆ నన్నయ్య రాయిగా మిగిలిన శేష భాగాన్ని రాశాడు కాబట్టి ఈయన అరణ్య పర్వ శేషాన్ని రాజరాజ నరేంద్రునికి అంకితం ఇస్తాడు. నృసింహ పురాణాన్ని అయితే అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి గారికి అంకితం ఇస్తాడు. రామాయణాన్ని అయితే ప్రోలయ వేమారెడ్డి గారికి అంకితం ఇస్తాడు. ఈ ఎర్రన అనేది గుర్తుంటే చాలా ఆయన రచనలు గుర్తుంటాయి. ఎర్రనాలో రా ఉంది రామాయణం, నా ఉంది నృసింహ పురాణం. రా అంటే రామాయణం, నా అంటే నృసింహ పురాణం. ఇక ఆయన ఆంధ్ర మహాభారతంలో నన్నయ్య రాయిగా మిగిలిన శేష భాగాన్నే కదా రాసింది, అది ఈజీగానే గుర్తుంది. ఈయన యొక్క బిరుదులు శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు. శంభుదాసుడు, ప్రబంధ పన్ పరమేశ్వరుడు. నెక్స్ట్ మూడో ఐదో పాఠం ధన్యుడు. ధన్యుడు అనే పాఠాన్ని చిన్నయ్య సూరి గారు రచించారు. ఎవరైనా పరావస్తు చిన్నయ్య సూరి గారు, పరావస్తు చిన్నయ్య సూరి గారు రచించారు. ఈయన యొక్క రచనలు చూసుకున్నట్లయితే బాల వ్యాకరణం, ఆంధ్ర కాదంబరి, సూత్రాంధ్ర వ్యాకరణం, అక్షర గుచ్చము, శబ్ద లక్షణ సంగ్రహము, నీతి చంద్రిక, పద్యాంధ్ర వ్యాకరణం, ఇవన్నీ కూడా చిన్నయ్య సూరి గారి యొక్క రచనలు. ఇంట్లో ఎప్పుడు చిన్నగా పుట్టినవాడు ధన్యుడు, ఎందుకంటే అందరూ ముద్దుగా చూస్తారు కాబట్టి. ధన్యుడు అనే పాఠం చిన్నగా పుట్టినవాడు అంటే చిన్నయ్య సూరి.
ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఇక ఈయన రచనలు ఏ విధంగా గుర్తుంచుకుంటారంటే చిన్న బాలలకు, చిన్న బాలలకు అంటే చిన్నయ సూరి యొక్క రచనలు బాలలకు ఆంధ్రాలో ఆంధ్రాలో అక్షరాలు నేర్పుతుంటే వారు మాకు అక్షరాలు వద్దు, మంచి లక్షణాలను నేర్పించే నీతి పద్యాలను నేర్పించమన్నారు. చిన్న బాలలకు ఆంధ్రాలో అక్షరాలు నేర్పిస్తానంటే మాకు అక్షరాలు వద్దు, మంచి లక్షణాలు నేర్పే నీతి పద్యాలను నేర్పించమన్నారు. ఎలాగో చూడండి, చిన్న అంటే చిన్నయ సూరి గారి యొక్క రచనలు, బాలలకు అంటే బాల వ్యాకరణం, ఎక్కడ ఆంధ్రాలో ఆంధ్ర కాదంబరి, ఆంధ్ర కాదంబరి. నెక్స్ట్ ఆంధ్ర అంటే సూత్రాంధ్ర వ్యాకరణం, సూత్రాంధ్ర వ్యాకరణం. నెక్స్ట్ అక్షర, ఏం మాకు అక్షరాలు నేర్పిస్తున్నారు కదా, అక్షరాలు నేర్పిస్తుంటే అక్షర గుచ్చం, మాకు అక్షరాలు వద్దు, మంచి లక్షణాలు నేర్పే నీతి పద్యాలు. లక్షణ అంటే శబ్ద లక్షణ సంగ్రహణం, నీతి అంటే నీతి చంద్రిక, పద్యాలను నేర్పించమన్నారు. పద్యాంధ్ర వ్యాకరణం. చిన్న బాలలకు ఆంధ్రాలో అక్షరాలు నేర్పిస్తుంటే అక్షరాలు వద్దు, మంచి లక్షణాలు నేర్పే నీతి పద్యాలను నేర్పించమన్నారు. ఇక ఆరో పాఠం శతక మధురిమ. నేను ఆల్రెడీ మూడు నుంచి పది తరగతులు ఉన్నటువంటి మొత్తం శతక కవులను వారి యొక్క శతకాలను ఏ విధంగా గుర్తుంచుకోవచ్చు ఇంతకుముందు ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. నెక్స్ట్ పాఠం మా ప్రయత్నం. మా ప్రయత్నం అనే పాఠాన్ని రచించింది ఎవరంటే ఓల్గా వసంత కన్నాబిరాన్ కల్పన. వీరు వీరి గురించి ఏ రచనలు రాశారనే సమాచారం అయితే టెక్స్ట్ బుక్లో మెన్షన్ చేయలేదు. తర్వాతి పాఠం సముద్ర లంఘనం, అయ్యలరాజు రామభద్రుడు. ఎవరైనా అయ్యలరాజు రామభద్రుడు సముద్రాన్ని లంఘించింది ఎవరు? సముద్రాన్ని దాటి సీత జాడను తెలుసుకుంది రాములు వారే కాబట్టి సముద్ర లంఘనం అయ్యలరాజు రామభద్రుడు ఈజీగానే గుర్తుంటుంది. నెక్స్ట్ ఈయన యొక్క రచనలు ఏంటంటే రామాభ్యుదయం సకల కథాసార సంగ్రహం, రామాభ్యుదయం సకల కథాసార సంగ్రహం. రాముడు సకల కళా వల్లభుడు అంటారు కదా, రాముడు సకల కళా వల్లభుడు. రాముడు అంటే రామాభ్యుదయం, అయ్యలరాజు రామభద్రుడు రామాభ్యుదయం. సకల కళా వల్లభుడు అంటే సకల కథ సంగ్రహ, సకల కథాసార సంగ్రహం.